ఆంధ్రప్రదేశ్ 2.5 ట్రిలియన్ డాలర్ల ఎకానమీగా ఎదిగేందుకు సహాయ సహకారాలు అందిస్తామని ప్రధాని మోదీ హామీ ఇచ్చారు. 2047 నాటికి స్వర్ణాంధ్ర లక్ష్యాన్ని AP సాధిస్తుందని విశ్వాసం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వానికి అఖండ మెజారిటీ కట్టబెట్టినందుకు మరోమారు రుణం తీర్చుకునేలా కేంద్రం సహాయం చేస్తుందన్నారు. అభివృద్ధి, సంక్షేమం, సంస్కరణలు, సుపరిపాలన మోదీ నినాదాలని ఎన్డీఏ కాంబినేషన్ భవిష్యత్తులోనూ కొనసాగుతుందని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. ఒకే రోజున 2,08,000 కోట్ల రూపాయల పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలను ఒక రికార్డుగా అభివర్ణించారు. 5 ఏళ్ల చీకటి పాలన నుంచి కేంద్రం సహకారంతో వెలుగు వైపు అడుగులు వేస్తున్నామని ఉప ముఖ్యమంత్రి పవన్ అన్నారు.
విశాఖ ఆంధ్ర విశ్వవిద్యాలయంలోని ఇంజనీరింగ్ కళాశాల మైదానంలో ప్రధానమంత్రి బహిరంగ సభను కూటమి పార్టీలు ప్రతిష్టాత్మకంగా నిర్వహించాయి. ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి పెద్ద ఎత్తున జనం బహిరంగ సభకు హాజరయ్యారు. ఈ సభలో పాల్గొన్న సీఎం ప్రధాని మోదీ ప్రపంచం మెచ్చిన నాయకుడని కొనియాడారు. పుడిమడక వద్ద ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్లో 1,85,000 కోట్ల పెట్టుబడులు పెడుతోందని, విశాఖవాసుల చిరకాల ఆకాంక్ష అయిన రైల్వే జోన్కు కూడా శంకుస్థాపన చేశామన్నారు. రాష్ట్ర యువతకు 20 లక్షల ఉద్యోగాలిచ్చే బాధ్యత తమదన్న చంద్రబాబు కేంద్రం అండతో AP కి పెట్టుబడులు ఊపందుకున్నట్టు చెప్పారు. అమరావతి అభివృద్ధి, నదుల అనుసంధానానికి కేంద్రం అవసరమన్న చంద్రబాబు అందుకు సహకరించాలని ప్రధానిని కోరారు.
Till yesterday our Amaravati was in doldrums. Now, sir, you have to come sometime to witness where you have laid the foundation. Finally, we are going to complete with your blessings. Then you have to inaugurate Amaravati, one of the best city as you dream. Sir, always you are promoting linking of rivers, irrigation. You have done it. You have shown the way. Same is, sir, in Polavaram you have cleared everything. We will complete it under your leadership. Intra-linking of rivers, we will start immediately, and you bless us, we will complete. That is our commitment, sir.
మూడోసారి ప్రధానిగా బాధ్యతలు చేపట్టాక AP కి మొదటిసారి వచ్చిన మోదీ భారీగా అభివృద్ధి పనులకు శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేయడంపై సీఎం ధన్యవాదాలు తెలిపారు. రాష్ట్ర చరిత్రలో లేని విజయాన్ని ప్రజలు కూటమి ప్రభుత్వానికి ఇచ్చారన్న సీఎం ఎన్డీఏ కాంబినేషన్ భవిష్యత్తులోనూ కొనసాగుతుందని స్పష్టం చేశారు.
ఎన్డీఏ బలంగా ఉంటే భారతదేశం బలంగా ఉంటుంది. ఇక్కడ కూటమి ప్రభుత్వం బలంగా ఉంటే ఆంధ్ర రాష్ట్రం బలంగా ఉంటుంది. డబల్ ఇంజన్ సర్కార్ అంటే కేంద్రం రాష్ట్రం ఇద్దరం కలిసి పనిచేస్తే రెండు ప్రభుత్వాలు ఒకటిగా ఉంటే రెండంకెల అభివృద్ధి సాధ్యం. అప్పుడే పేదరిక నిర్మూలన సాధ్యం. పేదరిక నిర్మూలన ఈ దేశ అభివృద్ధి నరేంద్ర మోడీ గారు దేశమంతా చేస్తే, ఈ ఆంధ్ర రాష్ట్రంలో మా కూటమి తరఫున మీ అందరికీ హామీ ఇస్తున్నా, జీరో పావర్టీ, ఆర్థిక అసమానతలు తగ్గించే విధానానికి ముందుకు పోతామని మరొక్కసారి తెలియజేసుకుంటూ, అందులో భాగంగానే ఇది మొదటి అడుగు, మంచి అడుగు. ఇక్కడి నుంచి అన్ని జయాలే తప్ప అపజయం అంటూ ఉండదని మీ అందరికీ హామీ ఇస్తూ జై హింద్.
ఒక బలమైన భారత్ కోసం, దృఢమైన దేశం కోసం మోదీ పరిశ్రమిస్తున్నారని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కొనియాడారు. గత 5 ఏళ్లలో అభివృద్ధికి ఆస్కారం లేని AP నుంచి అభివృద్ధి అంటే ఆంధ్రప్రదేశ్ అనేలా కూటమి ప్రభుత్వం పనిచేస్తోందన్నారు.
ఐదేళ్ల అవినీతి అరాచక పాలనలో ఆంధ్రప్రదేశ్ అంధకారంలో కూరుకుపోయినప్పుడు ఆ రోజున మన ముందుకొచ్చి మేము ఎన్డీఏ కూటమితో మనం నిలబెడదాం, ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆకాంక్షలు నిలబెడదాం, అభివృద్ధి పదంలో నడిపిద్దామని చెప్పి ఆ రోజు ఆశాజ్యోతిలో నిలబడ్డారు. అసలు అభివృద్ధికి ఆస్కారమే లేదు ఆంధ్రాకి అనే స్థితి నుంచి అభివృద్ధి అంటే ఆంధ్రానే అని చెప్పుకునేలా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆంధ్రాకి వెలుగుతో నింపుతున్న మీ నిండు హృదయానికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
AP ప్రజలకు తెలుగులో కృతజ్ఞతలు తెలుపుతూ ప్రసంగం ప్రారంభించిన ప్రధాని మోదీ భూమి పూజలు, ప్రారంభోత్సవాలు చేసిన ప్రాజెక్టులు AP లో అభివృద్ధిని సరికొత్త శిఖరాలకు చేరుస్తాయన్నారు. ఆంధ్రప్రదేశ్కు అన్ని రంగాల్లో మద్దతుగా నిలుస్తానన్న మోదీ దక్షిణ కోస్తా రైల్వే జోన్ AP అభివృద్ధిలో కీలకం కానుందన్నారు. రైల్వే జోన్తో వ్యవసాయ, పర్యాటక రంగాలు ఊపందుకుంటాయని వివరించారు.
आज चंद्रबाबू ने अपने भाषण में सारे सिक्सर लगा दिए हैं। उनके एक एक शब्द के स्पिरिट को मैं आदर करता हूं। हमारा आंध्र प्रदेश पॉसिबिलिटीज और अपॉर्चुनिटीज का राज्य है। जब आंध्र की ये पॉसिबिलिटी साकार होगी तो आंध्र भी विकसित बनेगा, भारत भी विकसित राष्ट्र बनेगा। इसलिए आंध्र का विकास ये हमारा विजन है। आंध्र के लोगों की सेवा ये हमारा संकल्प है। आज यहाँ 2 लाख करोड़ रुपए से ज्यादा के प्रोजेक्ट का उद्घाटन और शिलान्यास किया गया है। ये प्रोजेक्ट आंध्र प्रदेश को विकास को नई ऊंचाई देंगे। साउथ कोस्ट रेलवे जोन का मुख्यालय बनने के बाद इस पूरे क्षेत्र में कृषि और व्यापार से जुड़ी एक्टिविटीज का विस्तार होगा। इसके अलावा टूरिज्म क्षेत्र और लोकल इकोनॉमी को भी प्रगति के नए अवसर मिलेंगे।
విశాఖపట్నం భవిష్యత్తులో గ్రీన్ హైడ్రోజన్ కి హబ్గా నిలుస్తుందని మోదీ ఆశాభావం వ్యక్తం చేశారు. బల్క్ డ్రగ్ పార్క్ ద్వారా ఎంతో మంది కొత్త పెట్టుబడిదారులు వస్తారన్నారు. ఆంధ్రప్రదేశ్ లక్ష్యాలకు తాము భుజం కాస్తామని హామీ ఇచ్చారు.
आंध्र प्रदेश ने 2047 तक करीब करीब 2.5 ट्रिलियन डॉलर की इकोनॉमी बनाने का लक्ष्य रखा है। इस विजन को साकार करने के लिए चंद्रबाबू गारू की सरकार ने स्वर्ण आंध्र एट 2047 की पहल की है। इसमें केंद्र की एनडीए सरकार भी कंधे से कंधा मिलाकर चल रही है। इसलिए केंद्र सरकार लाखों करोड़ की योजनाओं में आंध्र को विशेष प्राथमिकता दे रही है। साथियों, आंध्र प्रदेश अपने इनोवेटिव नेचर के कारण IT और टेक्नोलॉजी का इतना बड़ा हब है। अब समय है आंध्र नई फ्यूचरिस्टिक टेक्नोलॉजीज का सेंटर बने। जो टेक्नोलॉजीज अभी डेवलप ही हो रही है, हम अभी से उनमें लीड लें। आज ग्रीन हाइड्रोजन का इस्तेमाल ये ऐसा ही उभरता हुआ क्षेत्र है।
తెలుగులో రెండు వాక్యాలతో ప్రధాని అందరికీ అభివాదం తెలపడంతో పెద్ద ఎత్తున సభా ప్రాంగణం చప్పట్లతో మార్మోగింది. ప్రధానికి శాలువాను కప్పిన సీఎం అరకు కాఫీని అందించారు.